దేవుని పిల్లలారా, శరీరం ఆరు అడుగులు మూడు అడుగులు వెడల్పు, శరీరం పొడవెంత వెడల్పు ఎంత? ఈ కొలతలు ఎప్పుడు గుర్తొస్తాయంటే టైలర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కాదు, చచ్చిపోయిన తర్వాత. పొడవు ఎంత ఉండాలా, వెడల్పు ఎంత ఉండాలా? ఆరు మూడు. మనం పడుకోవడానికి ఆ స్థలం సరిపోద్ది. ఈ దిక్కుమాలిన శరీరం గురించి ఎంత పరితపించిపోతారా? ఆరు మూడు అవసరమైన ఈ దిక్కుమాలిన శరీరానికి బానిసలై అరుగు గర్భదరిద్రులు కలకత్తాలో మెడికల్ చదువుతున్న రెండో సంవత్సరం చదువుతున్న అమ్మాయి, దేశమంతా అల్లకల్లోలంగా ఉంది. సుమారు పది మంది చెరిచి చంపేశారు. ఆడి దగ్గర అన్ని బూతు పుస్తకాలేనట. ఇప్పుడు బూతు పుస్తకాలు అవసరం లేదు, సినిమాలకు వెళ్తే బూతులే, పాటలు బూతులు, మాటలు బూతులు, డ్యాన్సులు మూతులు, బూతులు అన్నీ బూతులే. బూతులు లేనిదేముందర్రా లోకంలో? వేసుకున్న బట్టలు బూతులు కదా. లోత లోపల మీ మీ అంగం ఎలా కనిపించాలో అంత టైట్గా వేసుకుంటారు గుడ్డలు, కాదా చెప్పండి మీరు? కనబడాలా? ఆ షేప్ కరెక్ట్గా కనబడాలి మీకు. ఆడ మగవాళ్ళు బనేన్లు వేసుకుంటారు, షేప్ కనబడుతుంది. అయినా మీద ఒక చొక్కా వేసుకుంటారు, కప్పేసుకుంటారు షేప్ కనబడకుండా, కాదా? ఆడవాళ్ళకి ఏమైందర్రా, ఏం పోయే కాలం వాళ్ళకి. ఒక అమ్మాయిని పది మంది అయినా రేపు చేస్తారు, ఇరవై మంది అయినా రేపు చేస్తారు. ఇది తిరగడాలు బాగులేవు, ఆ యూట్యూబ్లో బొమ్మలు బాగులేవు, ఆ ఆ బూతు ఫోటోలు, బూతు సినిమాలు, బూతు పాటలు, బూతు ఆటలు.
నాశనానికి పరిగెడుతుందండి భూమి. ఆ గర్భదరిద్రులకు ఎప్పుడు తెలుస్తుందో కానీ భూమి నాశనం వైపు పరిగెడుతుంది. ఇమీడియట్ అండ్ సడన్ ఎఫెక్ట్ అవుతుంది. అది ఎప్పుడు అవుతుందో తెలియదు వీళ్ళకి. పరుగులు తీస్తారు, ఎక్కడికి వెళ్ళలేరు. దేవుని పిల్లలారా, వీపులు కనబడిపోయినట్టు ఈ వీపు మీద సినిమా వేస్తావేటి? వెండి తెరలాగా అంత పెద్దది పెట్టావు. కొంతమంది గుడ్డలు లేని వాళ్ళు ఎలాగా, ఒకప్పుడు ఎలాస్టిక్ ఉండేది కాదు. ఎలాస్టిక్ లేక లోపల చెడ్డీలకి లాడానోడు పెట్టి కట్టుకునేవాళ్ళు, పిన్నిసి గుచ్చుకొని ముడేసుకునేవారు. మీకు అర్థమైందా? ఇప్పుడు జాకెట్ వెనకాతల లాడా, అయ్యో పాపం, బట్టలు లేని బిడ్డ, ఒక గుడ్డ మొక్క కూడా మిగలలేదు, మిగిలితే పాపం కుట్టును. లాడా లాడాకి పువ్వులు, ఏలబడ్డాలు. అంతటితో ఆగక నీ వీపుని చూడాలి అని దాని మీద ఒక మంగళకత్తి పెట్ట, ఒక మైన కూర, ఒక రామ చిలుక, ఒక ఫ్లవరు, ఒక I love you. వీడు మళ్ళా రాతలేటి. విదేశాల్లో మొత్తం గుడ్లిప్పుకొని ఒళ్ళంతా రాతలాడికి. ఆ కల్చర్ మనకంటే వంద సంవత్సరాల ముందు. మనం కూడా అయ్యే కదా చూసి నేర్చుకుంటాం, వాళ్ళు చూసే నేర్చుకుంటాం. క్రైస్తవులను చెప్పుకున్న భయంకరమైన ఆ దేశాలు ఈరోజు సర్వనాశనం అయిపోతున్నాయి. మీకు ఇచ్చిన దేహాన్ని దేవుని కొరకు వాడండి. మీ నోరు దేవుని కొరకు మాట్లాడనివ్వండి. మీ శరీరం దేవుని కొరకు ఉపయోగపడుతుందని ఎదుటివాళ్ళు చూసి నమ్మాలి. ఈమె ఎంత గౌరవ ఎంత గౌరవంగా, ఎంత సాంప్రదాయంగా తయారైంది అనాలా, ఒళ్ళంతా కప్పుకొని. అందుకే ముస్లిమ్స్ అయితే మొత్తం బురకా వేసే అన్నారు అలా ఆడవాళ్ళకి. ఆడవాళ్ళకి ఏ వేసేయమన్నారు? బురకా, మొత్తం మూత.
బైబిల్లో ఎక్కడైనా బురకా అనే మాట ఉంటే బాగు, నేను చేద్దు నీలకినే. గౌరవంగా తయారవమన్నాడు బైబిల్లో. శరీరాన్ని దాచుకోమన్నాడు, చూపించమని లేదు. ఒకవేళ నీ శరీరం చూపించాలనే కంగారు నీకుంటే నీకు పెళ్ళైనంత వరకు దాన్ని దుప్పటితో కప్పేసుకొని జాగ్రత్త పెట్టుకో, లేకపోతే ఒళ్ళంతా కప్పుకో. దేవుడు నీకు ఇచ్చిన ఈ దేహాన్ని, రక్తం, చివరి రక్తపు బొట్టు, వాటర్ కూడా వచ్చేసిందట యేసుప్రభుకి. చివరిగా నీళ్ళు వస్తాయని వస్తాయండి. దేవుని కొరకు అలా కష్టపడండి. అలా కష్టపడుతున్నారు ఉన్నారు అని అంటే మాత్రం ప్రపంచంలో ఉన్న ఏకైక సంఘం మీరు మాత్రమే. అది నా భయం బట్టి. నేను కానీ ఒక నెల రోజులు సెలవు పెట్టేట్టు వెళ్ళిపోతే అప్పుడు మీ డ్రెస్సులన్నీ మారిపోతాయి. వద్దు, నిండుగా వేసుకోండి, నిండుగా ఒళ్ళు కప్పుకోండి. దేవుని పిల్లలారా, అర్థమైందండి?